Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. సో ఈ రోజు మనం pre own deals and wheels cars దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ బ్యాంకు వాళ్ళు సీజ్ చేసిన కార్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. కేవలం టూ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటున్నారు. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. అంతేకాదు ఇక్కడ స్పెషల్ ఏంటంటే రెగ్యులర్ గా మనం సెకండ్ హ్యాండ్వి చూస్తుంటాం, బట్ ఇక్కడ మాత్రం నాకు మామూలుగా ఇక్కడ ఇ- ఇవన్నీ విజిట్ చేసి చూసినప్పుడు షోరూమ్ లో ఎట్లయితే ఉంటాయి సో అట్లానే నాకైతే కనిపిస్తుంది. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch it. So ప్రస్తుతం మనతోటి షోరూమ్ కి సంబంధించిన మేడం గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. So hi madam.
Hello.
So madam మీ పేరేంటి మేడం?
డాలీ బగ్గా.
డాలీ బగ్గా గారు. సో ఏంటి మేడం మన దగ్గర అయితే వెరైటీస్ ఇవన్నీ నేను చూస్తుంటే యాక్చువల్లీ షోరూమ్ లో ఎట్లయితే కనిపిస్తాయో నాకు అట్లానే కనిపిస్తుంది. సో ఇవన్నీ ఏంటి అసలు ఎట్లా వస్తాయి మన దగ్గరికి?
ఇది అన్ని బ్యాంక్ సీజ్డ్ కార్స్ ఉన్నాయి.
ఓకే.
అది ఎవరు ఫైనాన్స్ కట్టకపోతే బ్యాంక్ సీజ్ చేసి ఆక్షన్ లో మనకు ఇస్తారు. Bank month on month liquidate చేయాలి, అందుకోసం ప్రైజింగ్ తక్కువ ఉంటాయి. క్వాలిటీ అంటే చాలా Best quality ఉంటాయి.
Yes.
ఇది ఓన్లీ ఫైనాన్షియల్ రీజన్ కోసం వచ్చిన కార్స్ ఉన్నాయి, వేరే ఏం రీజన్ లేదా.
ఓకే.
అన్ని నీట్ కార్స్ ఉంటాయి, నాన్ యాక్సిడెంట్ ఉంటాయి, మీటర్ ట్యాంపరింగ్ ఉండదు, యాక్సిడెంట్స్ ఏం ఉండదు.
ఎస్. అంటే కార్స్ అంటే మనకి ఎక్కువ సెకండ్ హ్యాండ్ కార్స్ అంటే యాక్సిడెంట్స్ ఇట్లా జరిగినవి ఎక్కువగా వస్తుంటాయి. మన దగ్గర అట్లాంటివి ఏమన్నా ఉంటుంటాయి మేడం?
అట్లా ఏం లేదు, మేము అంతా చెక్ చేసినాక బ్యాంకు పైసలు ఇచ్చి తీసుకుంటారు.
ఓకే.
అందుకోసం కస్టమర్ తీసుకో ముందుగాల మన ఇన్వెస్ట్మెంట్ ఉంటాయి దాంట్లో.
ఓకే.
అంతా చెక్ చేసినాక మంచి కార్స్ ఉంటాయి ఇక్కడ.
ఓకే. మామూలుగా ఇక్కడ మనకి కార్స్ తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు అంటే బడ్జెట్ మొత్తం ఒకేసారి పే చేసి తీసుకోవడం అట్లా ఏమన్నా ఉంటుందా madam?
లేలే, మన దగ్గర eighty to ninety percent finance options ఉన్నాయి.
Finance option, E M I option కూడా ఉంది.
Finance option, E M I ఆప్షన్స్ ఉన్నాయి. సిబిల్ మంచిగా ఉంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తాయి, లేకుంటే ఎయిటీ నైంటీ పర్సెంట్ అంటే డెఫినెట్ వస్తాయి.
ఓకే. ఓకే.
మళ్ళీ ఒక్కసారి సిబిల్ ఖరాబ్ ఉంటే ఎన్బిఎఫ్సిలో లేకుంటే ప్రైవేట్ ఫైనాన్స్లో కూడా చేపిస్తా.
ఓకే. ఒకసారి కార్స్ అయితే చూసేద్దాం మనం. ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి madam?
At any given time ఒక థర్టీ కార్స్ అట్లా ఉంటాయి.
థర్టీ కార్స్ అట్లా కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం దీంతో అయితే స్టార్ట్ చేద్దాం మేడం. ఏంటి మేడం మీ కార్ ఏంటి?
ఇది మారుతి ఎర్టిగా ఉన్నాయి.
Okay, Maruti
Ertiga V X I with company fitted C N G, company fitted C N G ఉన్నాయి.
company company fitted C N G. Okay,
ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. Lady driven car ఉన్నాయి, lady driven ఉన్నాయి.
seventy five thousand. Okay,
నైన్ నైంటీ ఫైవ్లో ఉన్నాయి.
nine ninety five.
Complete showroom track record ఉన్నాయి దానికి.
Okay. ఎంత మేడం మామూలుగా ఇది దీని ఇంజిన్ కావచ్చు ఇవన్నీ మామూలుగా ఏ ఏ కండిషన్ ఇది?
అంటే అన్నీ మన cars hundred and thirteen point check verification అయితే అంతా అయినాక ఇది
okay.
ఓకే, ఎంత మేడం ఇది ఎంత పడుతుంది cost?
సేల్ చేస్తాం. Nine ninety five slightly negotiable.
Nine ninety five.
Nine lakh ninety five thousand slightly negotiable.
Okay, మామూలుగా ఇది వచ్చి మన దగ్గర ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం? మామూలుగా ఇయర్స్ అవుతుందా, మంత్స్లోనే అయిపోతాయి?
లేదు, సేమ్ మంత్లో అవుతాయి. ట్వంటీ డేస్ థర్టీ డేస్లో వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి కార్స్.
పోతానే ఉంటాయి. మేడం డిస్కౌంట్ కూడా ఉంటుందా ఇక్కడ మామూలుగా?
బండి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటాయి.
ఓకే
కోట్ చేసిన ప్రైజింగ్కి కొంచెం నెగోషియేషన్ అవుతాయి.
ఓకే,
లోన్ కూడా వస్తాయి. ఆర్టీఏ మేము చేపిస్తా అంతా.
ఎంత పర్సెంటేజ్ మేడం మామూలుగా ఎంత ఉండాలి అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇట్లా ఉంటుంది కదా, నైంటీ పర్సెంట్ లోన్ రావడం అట్లా సివిల్ ప్రకారం ప్రకారం ఉంటాయి.
ఏంది అది సిబిల్ ప్రకారం ఉంటాయి. సిబిల్ మంచిగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తాయి.
ఓకే, సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇంకొంచెం ఇంకా ఇంకా మీకు డెప్త్గా డీటెయిల్ కావాలంటే కూడా ఒక్కొక్క కార్ దగ్గర ఇట్లా పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ డిస్కౌంట్ కూడా ఉంటుంది అంటున్నారు. నిజంగా ఇంకా మీ బార్గింగ్ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో డిస్కౌంట్ కూడా ఇస్తా ఉంటున్నారు మేడం. సో ఇంకొక కార్ దగ్గరికి వెళ్ళిపోదాం. మేడం ఇదేంటి మేడం?
ఇది కియా క్యారెన్స్ ఉన్నాయి, Prestige petrol model, two thousand petrol model two thousand twenty two model ఉన్నాయి.
Okay, petrol model, twenty two model, recent actually
recent మన దగ్గర ఉన్నాయి అన్ని కార్స్ టూ త్రీ ఇయర్స్ లోపల కార్స్ ఉంటుంది.
only two three years లోపు.
twenty one నుంచి ట్వంటీ ఫైవ్ దాకా మోస్ట్లీ.
ఓకే,
కొన్ని ఎయిటీన్ నైన్టీన్ ఉంటాయి, బట్ మోస్ట్లీ ట్వంటీ వన్ తర్వాతనే ఉంటాయి. ఇది కియా క్యారెన్స్ వచ్చి ten lakh seventy five thousand ten lakh seventy five thousand eighty one thousand తిరిగింది, eighty one thousand తిరిగింది.
ten lakhs. Okay, ten lakhs కి అంటే okay eighty eighty one thousand.
పెట్రోల్ బండి, ప్రెస్టీజ్ మోడల్.
ఓకే, సో మామూలుగా ఇప్పుడు ఈ కార్ వచ్చేసి ఇది కూడా అంతే కదా మేడం, సేమ్ డిస్కౌంట్ అంతే మేడం. యాక్చువల్లీ ఇప్పుడు కార్స్ అంటే సెకండ్ హ్యాండ్ అంటే మనకి మామూలుగా పెట్రోల్ యూస్ కార్సే ఉంటాయి కదా. సో మన దగ్గర ఈవీ కార్ కూడా అవైలబుల్ ఉందని చెప్పారు కదా.
లే
So
ఇది two thousand twenty two E V ఉన్నాయి, Tata Tigor T Express.
twenty two E V. Okay,
ఇది వచ్చి ఒక ఛార్జింగ్కు మీకు one thirty one forty kilometres range ఇస్తాయి.
one thirty. ఇది ఇప్పుడు వరకు ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది మేడం?
ఇది రెండు మూడు కార్స్ ఉన్నాయి వేరే వేరే కిలోమీటర్స్. ఒకటి సెవెంటీ వన్ థౌసండ్, ఒకటి ఫిఫ్టీ నైన్ థౌసండ్ అట్లా. ఈ కార్స్ వచ్చి five lakh ninety five thousand asking price price.
Five lakh. Okay
కొత్త కార్ అంటే అబౌవ్ ట్వెల్వ్ ల్యాక్స్ ఉంటాయి. ఇది ఫైవ్ నైంటీ ఫైవ్లో త్రీ ఇయర్స్ పాతది ఉన్నాయి, two thousand twenty two car ఉన్నాయి.
ఓకే మేడం, ఎక్కువ ఇప్పుడు ఈ ఇప్పుడు సెకండ్ హ్యాండ్ అంటే చాలా మంది నిజంగా ఆలోచిస్తూ ఉంటారనమాట కార్స్ తీసుకునే వాళ్ళు, డ్యామేజ్ అయిపోయి ఉంటాయేమో సో అట్లా ఇట్లా అని. సో ఇవి బ్యాంక్ సీజ్ చేసినవి కదా, మామూలుగా మీ దగ్గరికి ఎట్లా వస్తుంటాయి మేడం వచ్చేటప్పుడు?
అంటే మేము చెక్ చేసి తీసుకుంటారు. అన్ని బ్యాంక్స్ ఆక్షన్స్లో కార్స్ పెడతారు కదా, మనకు వాల్యుయేటర్స్ వాల్యుయేట్ చేసి హండ్రెడ్ అండ్ సెవెంటీన్ పాయింట్స్ అంతా చెక్ చేస్తే స్ట్రక్చరల్ డ్యామేజ్ ఉండదు, మీటర్ సరిగా ఉండాలి, అది అంతా చెక్ చేసినాక నేను బ్యాంక్కి పేమెంట్ ఇచ్చి పర్చేస్ చేస్తాను, తర్వాత సేల్ చేస్తాను.
ఓకే, మొత్తం ఓకే ఓకే ఓకే. సో దీనికి ఎంత మేడం ఈ కార్ వచ్చేసి price?
Five lakh ninety five thousand
Five lakh ninety five thousand. So twenty two model, model వచ్చేసి ట్వంటీ టూ మోడల్.
twenty two model.
మొత్తం ఆల్మోస్ట్ అన్ని two three years latest models లాగానే కనిపిస్తున్నాయి.
అన్ని latest models, latest models అన్ని లేటెస్ట్ మోడల్.
సో ఇక్కడ ఆల్రెడీ పెట్టినట్టు కూడా ఉన్నారు, కావాలంటే మీరు వచ్చి ఒకసారి విజిట్ కూడా చేసేయచ్చు.
Twenty twenty two okay ఓన్లీ థర్టీ నైన్ థౌజండ్ చాలా తక్కువ కదా మేడం?
twenty twenty ఉన్నాయి. ఓన్లీ thirty nine thousand తిరిగిన బండి ఉన్నాయి. తక్కువ. హ్యుందాయ్ స్పోర్ట్స్ ఐఎంటీ బండి ఉన్నాయి. Four lakh seventy five thousand.
Four lakh seventy five thousand. So మామూలుగా ప్రతి కార్కి ఇట్లా మామూలుగా వచ్చి చూసుకునే వాళ్ళకి ఓకే రేట్స్ దానికి సంబంధించినవి.
అన్ని రేట్స్ రాసి ఉంటాయి, స్కాన్ కోడ్స్ ఉంటాయి, అంత డీటెయిల్స్ రాసి ఉంటాయి.
ఎస్, థర్టీ త్రీ అంటే నిజంగా చాలా తక్కువ కదా మేడం?
చాలా
ఇవన్నీ రెగ్యులర్గా మనకి బ్యాంక్ సీజ్ చేసిన వాళ్ళు ఎక్కువగా ఈఎంఐ పే చేయలేక వస్తుంటారు కదా.
ఓన్లీ ఫైనాన్షియల్ రీజన్ కోసమే వస్తాయి, ఇంకా ఏం రీజన్ లేకు లేదా ఈ కార్స్ ఇక్కడ.
ఓకే, సో మేడం ఇదేంటి మేడం?
ఇది స్కోడా ర్యాపిడ్ ఉన్నాయి, two thousand thirteen model, ninety eight
Skoda two thousand thirteen. Okay, thirteen model కొంచెం.
diesel, ninety eight thousand తిరిగింది.
Okay, ninety eight.
Price వచ్చి three lakh ninety five thousand ఉన్నాయి.
Okay, three lakh ninety five thousand. Okay,
అది వచ్చి డాట్సన్ గో ఉన్నాయి,
so okay ఇది madam
Datsun Go two thousand fifteen model ఉన్నాయి అది.
two thousand fifteen model. Okay,
ఈ ప్రైస్ వచ్చి టూ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, slightly negotiable. Eighty seven thousand తిరిగింది.
eighty seven thousand.
Six seater six seater ఉన్నాయి.
Okay, two lakhs అంటే నిజంగా ఇంకా two seventy five bargaining చేసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గిద్ది కదా మేడం?
Two seventy five కొంచెం తగ్గిస్తాము.
కొంచెం తగ్గిస్తారు. టూ ల్యాక్స్లో కూడా మనకి ఇక్కడ కార్ అయితే అవైలబుల్ దొరుకుతున్నాయి. నిజంగా చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు, best quality. So madam models ఇవేనా ఇంకా మనకి ఒకవేళ కావాలంటే బయట మీకు తెలిసిన చోట?
బ్యాంక్ నుంచి మీకు ఏ బండి కావాలి ఆ బండి తీసిస్తా, ఏం ప్రాబ్లం లేదా. మీకు ఒక్కసారి మీ ప్రిఫరెన్స్ బడ్జెట్ అంతా చెప్తేనే డీటెయిల్స్ షేర్ చేస్తా, లోన్ చేపిస్తా, బ్యాంక్ నుంచి బ్యాంక్ నుంచి తీసిస్తా మీకు ఏ కార్ కావాలి ఆ కార్.
ఓకే, లోన్స్ కూడా ఇప్పిస్తారు. ఓకే, సో ఇక్కడ మనకి ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన వెహికల్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. మేడం ఇదేంటి?
ఇది టాటా ఏసీ ఉన్నాయి, goods Carrier.
Tata Ace. Yes.
ఇది two thousand twenty one vehicle ఉన్నాయి, two thousand twenty one seven thousand kilometers తిరిగి బండి ఉన్నాయి.
Okay, model వచ్చేసి two thousand twenty one, seven thousand kilometers. Okay,
Price వచ్చేసి two lakh ninety five thousand ఉన్నాయి, two ninety five.
so ఇది కూడా two lakhs two ninety five.
Transport కోసం ఉపయోగం అవుతాయి.
ట్రాన్స్పోర్ట్ కోసం చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో ఇంజిన్ ఇది కూడా మామూలుగా బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసింది అనమాట.
అన్ని అన్ని బ్యాంక్ సీజ్ ఇక్కడ మన దగ్గర ఉంటాయి, అన్ని బ్యాంక్ సీజ్డ్ కార్సే ఉంటాయి.
సో ఇక్కడ అన్ని బ్యాంక్ సీజ్ చేసిన వాటి.
బైక్స్ ఉంటాయి, కొన్ని కొన్ని కార్స్ ఉంటాయి, గుడ్స్ క్యారియర్ ఉంటాయి, అన్ని bank seized.
Okay, so ఇది ఎన్ని kilometers madam?
Seven thousand kilometer.
Seven thousand kilometers. So back side కూడా డ్యామేజ్లు పెద్దగా ఏం కనిపించలేదు. ట్రాన్స్పోర్ట్ కాబట్టి నార్మల్గా ఉంది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ యాక్చువల్లీ మొత్తం యూస్ చేసి ఉంటారు కదా ఆల్రెడీ, సో అట్లయితే కనిపిస్తుంది. ఓకే, సో మేడం ఇదేంటి మేడం ఈ కార్ వచ్చేసి?
ఇది Maruti X L six top end model, alpha model, two thousand nineteen
Yes, nineteen model. Model వచ్చేసి two thousand nineteen,
two thousand nineteen but only thirty five thousand kilometers తిరిగింది.
thirty five thousand. Nineteen అంటే ఎప్పుడుదో ఎప్పటికైనా కానీ కిలోమీటర్స్ చాలా తక్కువే తిరిగింది.
ఎప్పుడు చాలా చాలా తక్కువ ఉన్నాయి. అబ్సల్యూట్లీ నీట్ కార్ కండిషన్ ఉన్నాయి. ప్రైస్లో వచ్చి eight lakhs forty five thousand eight lakh forty five thousand seven seater vehicle ఉన్నాయి.
so price వచ్చేసి eight lakhs. ఓకే, పెద్ద ఫ్యామిలీకి వాళ్ళకి మామూలుగా సరిపోతుంది.
పెద్ద ఫ్యామిలీకి లేకుంటే లేకుంటే ట్రాన్స్పోర్ట్కి
ఎస్. సో మేడం ఇప్పుడు ఈ కార్స్ తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ టీజీ, ఏపీ, తెలంగాణ ఇట్లా సంబంధించి కూడా తీసుకుంటారంటారా?
ఉమ్, అన్ని కార్స్ వస్తూనే ఉంటాయి. మళ్ళీ మనకు అంత కార్ పోర్టల్స్లో రిజిస్ట్రేషన్ ఉన్నాయి. గాడి కార్ దేకో, ఓఎల్ఎక్స్, చాలా మంది అక్కడ చూసి వస్తున్నారు. లేకుంటే యూట్యూబ్ కవరేజ్ ఉంటే కస్టమర్స్ వస్తాయి.
ఓకే ఓకే మేడం, ఒకవేళ ఇక్కడ తీసుకునే వాళ్ళు తెలంగాణకి ఏపీకి తీసుకెళ్ళడానికి అట్లా ప్రాబ్లం ఏమి ఉండదు కదా?
అది మళ్ళీ ట్యాక్స్ పే చేయాలి.
ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. ఓకే
ఇది వచ్చి two thousand eighteen manufacturing, nineteen registration, Tata Nexon ఉన్నాయి.
okay
డీజిల్ బండి, ఎయిటీ వన్ థౌజండ్ తిరిగింది బండి.
ఎయిట్ కిలోమీటర్స్ వచ్చేసి eighty one thousand.
Only eighty one thousand ఉన్నాయి.
Okay, two thousand nineteen model.
Two thousand నైన్టీన్ది six lakhs forty five thousand rupees pricing ఉన్నాయి.
Okay, price ఎంత madam? Price six lakhs forty five thousand.
Six lakhs forty five thousand.
మామూలుగా ఇదే మాల్కి షోరూంలో అట్లా తీసుకోవాలంటే ఎంత పడుతుంది మేడం? ఒకవేళ కొత్త కారు తీసుకోవాలంటే టెన్ ఫోర్టీన్ ల్యాక్స్.
కొత్తది థర్టీన్ ఫోర్టీన్ ల్యాక్స్ వస్తుంది.
ఒకవేళ మనం బాగా ఓకే, ఇక్కడ మనకు ఒకవేళ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది కదా మేడం?
ఇది టాప్ ఎండ్ బండి ఉన్నాయి. ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, మొత్తం ఒకేసారి పే చేయలేకపోతే ఈఎం ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది.
ఎట్లా ఏం లేదా, లోన్స్ చేపిస్తాం.
సో డీల్స్ అండ్ వీల్స్ లో చూస్తున్నాం కదా కార్స్. సో ఇది వచ్చేసి సో మామూలుగా మీకు ఒకవేళ ఇంకా డీటెయిల్ గా కావాలంటే విజువల్స్ లో చూసుకోవచ్చు. కార్ కి ఇప్పుడు వరకు మీరు చూసిన ప్రతి కార్ కి సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ప్రతి కార్ మీద ఇక్కడ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎన్ని కిలోమీటర్స్ జరిగింది, మోడల్ ఎంత, సో ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. అక్కడ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ అట్లా కూడా కనిపిస్తుంది. మేడం చెప్పండి మేడం, ఇది మోడల్ ఏంటి?
ఇది టూ థౌజండ్ ఎయిటీన్ టొయోటాది యారిస్ వెహికల్ ఉన్నాయి.
ఓకే, మోడల్ వచ్చేసి two thousand
ఆటో top end ఉన్నాయి, ఆటోమేటిక్ బండి ఉన్నాయి, పెట్రోల్ది, A P registration బండి ఉన్నాయి.
A P registration. So special వచ్చేసి ఇది వచ్చేసి ఏపీ అనమాట, ఏపీకి సంబంధించిన వాళ్ళకి.
A P A P five lakh ninety five thousand pricing ఉన్నాయి.
Okay okay five lakh ninety five thousand.
ఈ కొత్త బండి ఉంటే సిక్స్టీన్ ల్యాక్స్ అబవ్ ఉంటాయి.
Okay,
five ninety ఫైవ్లో వస్తుంది, two thousand eighteen model,
eighteen model. So ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది madam? Seventy six.
seventy six thousand kilometers.
So seventy six thousand. Okay madam, ఇది వచ్చేసి ఎంత తిరిగింది మేడం దీని?
ఇది one lakh eighteen thousand kilometers తిరిగింది. two Thousand eighteen model ఉన్నాయి, డబ్ల్యూఆర్వి డి eighteen, diesel బండి, one lakh eighteen thousand.
One lakh. మోడల్ వచ్చేసి two thousand eighteen, kilometres వచ్చేసి one lakh Eighteen తిరిగింది. సో ఇది వచ్చేసి పెట్రోల్ డీజిలే కదా madam?
Diesel vehicle diesel vehicle six lakhs ninety thousand six ninety, slightly negotiable.
Diesel. Okay, so cost ఎంత madam? Six lakhs six ninety. Okay, so next వచ్చేసి
ఇది వచ్చి రెనో ట్రైబర్ ఉన్నాయి.
Renault Triber, Renault Triber automatic car madam.
Triber automatic car ఉన్నాయి.
Okay,
Two thousand twenty manufacturing, twenty one registration. ఇది వచ్చి ప్రైస్ వచ్చి five lakh forty five thousand ఉన్నాయి.
five lakh forty five thousand.
ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది.
ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది మేడం ఇది?
ఇది కూడా సెవెన్ సీటర్ ఉన్నాయి, ఆటోమేటిక్ ఉన్నాయి.
ఓకే, ఆటోమేటిక్, పెద్ద ఫ్యామిలీస్ కోసం ఇది మంచిగా ఉంటుంది.
పెద్ద ఫ్యామిలీస్ కోసం లేకుంటే
సో లోపల సీట్స్ ఇవన్నీ కూడా చూస్తుంటే నార్మల్గా నార్మల్గానే ఉన్నాయి కదా మేడం?
మన
మామూలుగా ఇప్పుడు సెకండ్ హ్యాండ్ అంటే బాగా యూజ్ చేసినవి అలాంటివి ఎక్కువ అనుకుంటాం.
లే అట్లా ఏం ఉండదు. అంతా ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అంతా క్లీన్ ఉంటాయి మన కార్స్కి, క్లీన్ ఉంటాయి.
లోపల కూడా చూస్తే క్లీన్ గా కనిపిస్తున్నాయి యాక్చువల్లీ.
రెనో లాడ్జ్ ఉన్నాయి.
Two thousand fifteen model ఉన్నాయి ఇది.
ఓకే, ఇది వచ్చేసి fifteen model, three lakh.
Three lakh diesel బండి ఉంది.
So డీజిల్ కార్ ఇది వచ్చేసేసి.
ఇది ఒక lady driven two thousand sixteen Creta ఉన్నాయి, top end S X, eighty seven thousand kilometers తిరిగింది, సింగిల్ ఓనర్ ఉన్నాయి.
Okay, single owner, single owner eighty thousand,
ప్రై price వచ్చి seven lakh ninety five thousand ఉంది.
seven lakh ninety five thousand. So ఇది ఒకవేళ న్యూ పీస్ తీసుకోవాలంటే ఎంత అవుతుంది మేడం? కొత్తది సిక్స్టీన్ ప్లస్ ఉంటుంది, బట్ సెకండ్ హ్యాండ్లో మనకి సెవెన్ ల్యాక్స్కి వచ్చేస్తుంది.
అది సిక్స్టీన్ ప్లస్ ఉంటాయి. ఇది Twenty one V X I Dzire, Maruti Dzire, six sixty one thousand తిరిగింది, six lakhs forty five thousand.
మేడం ఇది ఎప్పుడు model madam? Twenty one. పేరు వచ్చేసి Maruti Dzire. So ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది madam? Sixty one thousand kilometers. Okay, model madam?
Two thousand twenty one V X I, recent four years, twenty one.
So ఇది కూడా రీసెంట్లీ ఒక two years back actually. Okay, twenty one model. So madam ఇది మేడం?
ఇది two thousand twenty two Maruti S-Presso ఉన్నాయి, లేటెస్ట్ మోడల్ లేటెస్ట్ మోడల్ ఉన్నాయి, single owner, forty nine thousand తిరిగింది.
సో ట్వంటీ టూ అంటే ఇది కూడా రీసెంట్లే కదా మేడం? ఓకే, ఓనర్ కూడా సింగిల్ ఓనర్ అంట దీనికి.
బండి వచ్చి four lakh forty five thousand ఉంది,
సో ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది madam?
forty nine thousand,
Forty nine thousand. So price madam దీని price?
four lakh ninety five thousand, slightly negotiable.
Four lakh ninety five thousand. Okay, so bargaining కావాలంటే చేయొచ్చు బార్గింగ్. సో అట్లానే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుందంట. ఒకవేళ మీరు కాల్ కావాలి, సో బడ్జెట్ మీకు తగినంత లేకపోతే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది అంటున్నారు. కావాలంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో అట్లనే మీకు కా ఎలాంటి డీటెయిల్స్ అయినా కానీ ఆ కార్కి సంబంధించినవి పైన మీకు కనిపిస్తే ఒకసారి చూసుకోవచ్చు. ఓకే
ఇది వచ్చి two thousand twenty two Hyundai Venue ఉన్నాయి, థర్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది, petrol బండి.
ఓకే thirty six thousand,
ప్రైస్ వచ్చేసి only seven lakh ninety five thousand.
seven seven lakh ninety five thousand. మామూలుగా ఇది ఎంత అవుతుంది మేడం ఒకవేళ న్యూ పీస్ తీసుకోవాలంటే?
అన్నీ అబౌవ్ ఫోర్టీన్ ల్యాక్స్ అట్లా ఉంటాయి, థర్టీన్ ఫోర్టీన్.
ఫోర్టీన్ ల్యాక్స్ ఉంటుంది. Okay okay madam, thank you. So చూశారు కదా, సో ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్ దగ్గరలోని వెస్ట్ మారేడుపల్లి సైడ్ అయితే కనిపిస్తుంది. ఆ షోరూమ్ లో మనకి న్యూ కార్ తీసుకుంటే ఎట్లయితే ఉంటుందో సో అట్లానే అనిపిస్తుంది కొన్ని కొన్ని కార్లు అయితే, మొత్తం అని చెప్పను కానీ. సో అయితే వీటికి ఒకవేళ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది అంటున్నారు. అంతేకాదు సో వీటికి ఏమన్నా రిపేర్ అయినా కానీ సిక్స్ మంత్స్ అట్లా వారంటీ కూడా ఉంటుంది అంటున్నారు. సో ఇప్పుడు వరకు మీరు చూశారు కదా కార్స్. సో వాటికి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాం, వాటిని మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చు. So thank you.